నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kuwait Public Authority for Civil Information కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు కువైటీల యొక్క బతాకాలను రద్దు చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఎవరైతే తమ యొక్క బతాకాలో అడ్రస్ను అప్డేట్ చేసుకుని వారు ఉన్నారో వాళ్ళ యొక్క బతాకాలను తాత్కాలికంగా నిలిపివేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ముందుగా వారికి మేమైతే నోటిఫికేషన్ పంపిస్తూ ఉన్నాము. ముప్పై రోజుల లోపు మీరు మీ యొక్క అడ్రస్ను అప్డేట్ చేసుకోవాలని చెప్పి, స్పందించని వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క బతాకాలను డిలీట్ చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. తాజాగా కువైట్లో యజమాని దగ్గర నుంచి రెంటల్ అగ్రిమెంట్ లేదా భవనం కూల్చివేత కారణంగా రెండు వందల యాభై ఐదు మంది వ్యక్తుల నివాస చిరునామాలను తొలగించినట్లు Public Authority for Civil Information ప్రకటించింది. అలాగే కువైట్లో ఎవరైనా సరే అధికారిక గెజిట్లో ప్రచురించిన ముప్పై రోజులలోపు అవసరమైన సహాయక పత్రాలు అందించిన తర్వాత వారి యొక్క కొత్త చిరునామాను నమోదు చేసుకోవడానికి తప్పనిసరిగా బతాకా కార్యాలయాన్ని సందర్శించాలని చెప్పి Public Authority for Civil Information పేర్కొంది. అలా చేయడంలో విఫలమైతే కువైట్ చట్టాల ప్రకారం ముప్పై రెండు బై పంతొమ్మిది వందల ఎనభై రెండులోని ఆర్టికల్ ముప్పై మూడులో నిర్దేశించబడిన జరిమానాలు విధించబడతాయని చెప్పి, అలాగే యొక్క జరిమానా వంద దినార్ల వరకు ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క బతాకాలో ఒక అడ్రస్ మీరు ఒక చోట కానీ ఉంటే కానీ మీ యొక్క యజమాని దగ్గర రెంటల్ అగ్రిమెంట్ తీసుకొని మీరు బతాకా ఆఫీసులో కానీ సబ్మిట్ చేస్తే కానీ మీ యొక్క బతాకాను రద్దు చేయకుండా అయితే ఆపుకోవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.